అయితే జంగుబాయి దగ్గర పోయేటప్పుడు ఎక్కువ శాతం అయితే మా గిరిజన ప్రాంతాల్లో కాలినడకతోనే పోతారు. Welcome back to my channel. నేను ఉపేందర్ రాజుని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మేము ఇప్పుడు జంగుబాయి దేవుని దగ్గర అయితే పోతున్నాము. ఈరోజు మేమైతే మా గిరిజనులు అయితే నమ్మేది ఈ జంగుబాయిని చాలా నమ్ముకుంటాం కాబట్టి ఈరోజు అక్కడ పూజా కార్యక్రమాలు మీకు అక్కడ పోయిన తర్వాత చూపిస్తాను. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. మరిన్ని వీడియోలు తీస్తూ ఉంటాను మీరు సపోర్ట్ ఇస్తూ ఉంటే. ఫ్రెండ్స్, వీళ్ళైతే ఉయ్యాలలో ఎంజాయ్ చేస్తున్నారు మరి చిన్నపిల్లలు. ఇక్కడ కట్టిన చీరలతోనే కట్టిన ఉయ్యాలలు. అక్కడైతే ఎండ కొడుతుంది కాబట్టి ఇక్కడ కాస్త నీడ ఉంది. అయితే వీళ్ళైతే తల దాచుకుంటుండ్రు. అక్కడ చూస్తున్నారు కదా, ఆ గుడిసె ఉంది, అక్కడ జంగుబాయి పూజలు నిర్వహిస్తున్నారు అక్కడ. అయితే ఫ్రెండ్స్, ఈ విధంగా ఆడపడుచులు అయితే ఇంటి ఆడపడుచులు అయితే ఈ విధంగా ఇక పరుచుకుంటారు అన్నట్టు. అక్కడైతే మనం డబ్బులు వేసుకొని పోవాలి మరి. ఇగో ఏమైతే ఆడపడుచు మరి ఏం మాట్లాడుతుందో తెలుసుకుందాం. అయితే వీళ్ళైతే ఆడపడుచులు మరి ఇంటి ఆడపడుచులు ఖచ్చితంగా వీళ్ళకు పైసలు అయితే వేసుకొని పోవాలి మరి. అయితే ఇక్కడైతే వేస్తున్నాను మరి. వాళ్ళు పోయేటప్పుడు కూడా వీళ్ళు పట్టుకుంటారు. ఇప్పుడు వీళ్ళేమో పట్టుకుంటున్నారు, మేము పోయేటప్పుడు సోర్యాలు కదా, మేము పట్టుకుంటాం మరి. అయితే అందరూ ఇక్కడైతే నీడ ఉంది కాబట్టి నీడలో అయితే కూర్చున్నారు మరి. అందుకని బాగా ఎండ కొడుతున్నది, పూష అమావాస్యలో కూడా ఎండ కొడుతుంది. అయితే ఇక్కడ డోలు వాయిస్తారు, డోలు వాయించే వాళ్ళు ఇక్కడైతే ఉన్నారు మరి. వీళ్ళు వాయించేటప్పుడు ఈ విధంగా అయితే పూజలు నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ మట్ ఇక్కడైతే నిన్న రాత్రి రావడం జరిగింది. రాత్రి నుంచి ఇక్కడే ఉన్నారు. మేమైతే ఇంటికి పోయి వచ్చినాం మరి.
అక్కడైతే వంట కార్యక్రమాలు నడుస్తున్నాయి, వంట చేస్తున్నారు. కొంతమంది కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. బాజాలు మరి తయారు చేస్తున్నారు బాజాలు. అక్కడ చూసినట్లయితే డోలు డోలు వాయించడానికి కూడా రెడీగా ఉన్నారు. మరి ఆ బాజా ఎట్లా వాయిస్తారు, డోలు ఎట్లా వాయిస్తారు చూపిస్తా. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళైతే చపాతీలు చేస్తున్నారు. మరి వీళ్ళకైతే చాలా కొంచెం ఎండ కొడుతుంది కాబట్టి ఏ నీడ లేదు. మరి వీళ్ళైతే ఎండ కొడుతున్నారు, కాముగా కూర్చున్నారు. మరి ఇక్కడైతే కూరగాయలు కోసిండ్రు, కోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వంటలు స్టార్ట్ చేస్తారు. ఇక ఈ మనిషి అయితే వంటలు చేసే మనిషి. ఏ ఫంక్షన్ అన్నా కానీ ఊర్లో ప్రతి ఫంక్షన్లో అయితే అటెండ్ అయ్యి వంటలు చేస్తూ ఉంటాడు. మీకు కూడా అవసరం ఉంటే గింత కామెంట్ పెట్టండి, వంట చేయడానికైతే రెడీగా వస్తూ ఉంటాడు, వస్తాడు కూడా. ఇక్కడైతే గోతి తవ్వి ఉంది. ఎందుకు తవ్వి తవ్విండ్రంటే దీన్ని అయితే మేము ఇక్కడ తిన్నది ఇక మిగిలిన సామాగ్రి అయితే ఇక్కడ పడేస్తాము. ఇక గుంత తవ్వి ఇక బయటకు పోకుండా అవి ఇక్కడైతే ఈ గుంటలోకి అయితే వే వేస్తాం మేము. ఇక్కడ పడుకున్నారు. మరి వీళ్ళకు నీడ కూడా పందిరి ఉంది కదా, పందిర్లు మంచిగా ఫోన్ చూసుకుంటూ అయితే వీళ్ళు పడుకుంటున్నారు. కొంతమంది అయితే ఫోన్ చూస్తున్నారు. మరి అక్కడైతే డోలు మరి పేపర్లు వాజలు స్టార్ట్ అయిపోయినాయి. ఎగిరే వాళ్ళు ఉన్నప్పుడు నేను వీడియో తీస్తాను, ఖచ్చితంగా చూసి లైక్ కొట్టండి. ప్రతి సంవత్సరం ఇక్కడ పూజ పూజలు జరుపుకుంటాం. పుష్య అమావాస్య అయిన పుష్య అమావాస్య తర్వాత అక్కడ డోలు అయితే కొట్టడం స్టార్ట్ చేసిండ్రు. ఇంకా ఎగిరే వాళ్ళు అయితే రాలే, వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, బాజా ఎప్పుడు మోగుతుందా, మేము ఎప్పుడు ఎగురుదామని.